హాయ్ అండి, బెల్లం ఇలా రాయిలా ఉన్నదాన్ని ఇలా పొడి పొడిగా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం రండి. రాయిగా ఉన్న బెల్లాన్ని పొడి పొడిగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను రండి. కొన్నిసార్లు అర్జెంట్ ఉన్నప్పుడు బెల్లం అనేది ఇట్లా కోయడానికి రాదు. అలాంటప్పుడు ఎలా తొందరగా కట్ చేసుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తాను. ఆన్ చేసి ఈ విధంగా బగోన్ పెట్టుకోవాలి. బగోన్ లోపల మీ దగ్గర స్టాండ్ ఉంటుంది కదా, బగోన్ కింద పెట్టారు, అదన్నా పెట్టుకోండి. లేకుంటే ఇలాంటి ప్లేట్ ఏదన్నా ఉంటే దీని అడుగు భాగాన ఇలా పెట్టాలి. ఇది కొంచెం వేడైన తర్వాత ఈ విధంగా ఇలా బెల్లాన్ని ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని దీని మీద మూత పెట్టి 3-4 నిమిషాలు వేడయ్యే వరకు ఉంచి తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారినాక కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత తీసేయాలి. మూత తీసినాక చల్లారినాక బెల్లాన్ని కట్ చేసుకోవాలి. ఇది వేడిగా ఉంటుంది కాబట్టి నేను ఇట్లా పట్టుకారతోటి తీస్తున్నా. తీసి ఇలా తీసి పక్కన పెట్టుకున్న తర్వాత అదే గిన్నెలో వేడిగా ఉంటుంది కాబట్టి మరొక గిన్నెలోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎంతో ఈజీగా ఈ బెల్లాన్ని మొత్తం ఏ విధంగా కట్ చేసుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తాను. చూడండి ఎంత బాగా కట్ చేయడానికి వస్తుందో. ఇప్పుడు ఈ విధంగానే మొత్తం బెల్లాన్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, పొడి పొడిలాడే రాయి లాంటి బెల్లం ఏ విధంగా కట్ చేశానో ఈజీగా. ఓకే అండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నా వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. మరో వీడియో కోసం నన్ను ఫాలో చేయండి. ఓకే అండి, బాయ్.